జైలులో నిషేధించబడిన వస్తువులు. జైళ్లలో డెంటల్ ఫ్లాస్ నిషేధించబడింది. ఎందుకంటే ఆంటోనియో లారా అనే ఖైదీ జైలు తలుపులు కత్తిరించడానికి దానిని ఉపయోగించాడు. అతను తలుపు కోసి బయటకు వచ్చి తన పక్కన ఉన్న ఖైదీని కొట్టి తిరిగి వచ్చాడు. అమెరికాలో ఇలాగే ఇద్దరు ఖైదీలు డెంటల్ ఫ్లాస్తో తాడును తయారుచేసి జైలు నుండి పారిపోయారు. ఆ తరువాత వారు టాక్సీలో ఎక్కి మాయమయ్యారు. దీని తరువాత ఖైదీలు సులభంగా పారిపోగలిగారు. జైలు లోపల టాఫీ, మిఠాయి నిషేధించబడింది. ఎందుకంటే ఖైదీలు వాటిని కత్తులుగా చేసుకునేవారు. ఆ తరువాత వాటిని ఒకరిపై ఒకరు దాడి చేయడానికి ఉపయోగించేవారు. ఇదే కారణంతో చూయింగ్ గమ్ కూడా నిషేధించబడింది. ఎందుకంటే కొంతమంది ఖైదీలు దానితో తాళాలు తయారు చేసుకునేవారు. రెండు వేల తొమ్మిదిలో యూకేలో ఒక ఖైదీకి పార్టీ చేసుకోవాలనే ఆశ కలిగింది. ఆ సమయంలో యూకేలో స్వైన్ ఫ్లూ వ్యాపించి ఉంది. దీని కారణంగా అన్ని జైళ్లలో శానిటైజర్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఆ ఖైదీ శానిటైజర్ను దొంగిలించి అందులో సోడా కలిపి కాక్టైల్ తయారు చేసుకున్నాడు. కానీ శానిటైజర్లో మిథనాల్ అనే రసాయనం ఉంటుంది. దీనివల్ల మనం చాలా త్వరగా చనిపోవచ్చు లేదా గుడ్డివారిగా మారవచ్చు. కొద్దిసేపటి తర్వాత ఆ ఖైదీ ప్రాణాలు కోల్పోయాడు.